లక్షల మందికి ఇచ్చాడు. హ్మ్.
ఇచ్చాడు, ఇది పచ్చి మోసగాడు, అది ఇది అని కూడా మాట్లాడతాడని నేను అప్పుడే అనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇలా వ్యవహార శైలి మనకు తెలిసిందే కదా.
అదే. హ్మ్.
నిజంగా తెలివైనోడైతే ఇప్పుడు రాజీనామా చేయాలి.
హ్మ్.
నిజంగా నేను చేస్తున్నాను, ఇప్పుడు రాజీనామా చేస్తున్నాను, నువ్వు ఆయన గనక ఇచ్చుంటే మా నియోజకవర్గమే సాక్ష్యం, నువ్వు గనక ఇచ్చుంటే నేను ఓడిపోతాను, నువ్వు ఇవ్వకపోతే నేను గెలుస్తాను, అప్పుడు నువ్వు రాజీనామా చేయి అని అడగాలి.
అదే కదా! హ్మ్. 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 మళ్ళీ ఎన్నికలకెళ్ళాలి.
ఎందుకంటే అనేక మంది రాజీనామాలు చేసిన అలవాటు ఉంది కదా తెలంగాణలో, అనేక సార్లు రాజీనామా చేసిన ఘనత టీఆర్ఎస్కే ఉంటుంది.
హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి అది చేస్తే అద్భుతంగానే ఉంటుంది, చేస్తారు లేదో చూడాలి.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఫ్లెక్సీలే పెట్టడం. ఒక రకంగా బీఆర్ఎస్ కూడా తలదించుకునే పరిస్థితా ఈయన వల్ల?
రేవంత్ దూకుడిని మెచ్చుకోవాలి.
హ్మ్.
అంటే ఇంతకు ముందు ఎప్పుడు డిఫెన్స్లో ఉండేది కాంగ్రెస్, అఫెన్స్లో ఉండేది బీఆర్ఎస్.
హ్మ్. అవును.
కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు వచ్చిన గొడవ అన్నట్టుండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అఫెన్సివ్గా వెళ్ళటం ప్రారంభించారు.
హ్మ్.
ఆ ధైర్యం రేవంత్ ఇచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్తారు, ఇదిగో మేము చేసాం ఇది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఏదైతే తప్పుడు ప్రచారం చేశాడు, ఇవ్వలేదు అని చెప్పి ప్రచారం చేశాడు, నిలదీయడానికి హక్కు ఉంది వాళ్ళకి ఆటోమేటిక్గా.
హ్మ్.
ఇదివరకు మోడీ మీద కూడా ఫ్లెక్సీ లేలేదా బీఆర్ఎస్?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ సోనియా గాంధీ వస్తే ఫ్లెక్సీ లేలేదా?
హ్మ్.
ఇప్పుడు అదే ఫ్లెక్సీ తమ దగ్గరకు వచ్చాడు నొప్పి అంటే ఎట్టగా?
ఒక అసాధ్యాన్ని సాధ్యం చేసి చూపించారు రేవంత్ రెడ్డి. రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్‌లో కూడా అది ఎందుకు అప్లికేబుల్ లేదు? ఎందుకంటే మొన్న కూడా చాలామంది ఎదురు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా రుణమాఫీ చేయండి, రుణమాఫీ ప్రకటన చేయండి అని కూడా ఆయన ముందే అరిచారు. నినాదాలు కూడా చేశారు. కానీ ఇద్దరు కూడా డేర్ చేయలేదు ఇక్కడ. బాబు గారు ఆ ప్రకటన చేయలేదు. ఆయన కూడా డేర్ చేయలేదు. ఇప్పుడు ఆయన చేసి చూపించారు. ఎలా?